సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో స్వామి వివేకానంద జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర నేత నందన్ గౌడ్ స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వామి వివేకానంద ఆలోచనలు నేటి యువతకు చిరకాల స్ఫూర్తిగా నిలుస్తాయని పేర్కొన్నారు. దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉందని, యువత క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం, దేశభక్తి వంటి విలువలను జీవితంలో అమలు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు పంజాల అశోక్ గౌడ్, జిల్లా నాయకుడు ఎల్కంటి సురేష్, దాతర్పల్లి ఉప సర్పంచ్ బారు అరవింద్, యువకులు పాల్గొన్నారు.
నేటి కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు, పుర ప్రముఖులు, యువకులు అందరికీ పేరు పేరున.
ఈరోజు వివేకానంద జయంతి సందర్భంగా నేడు గజ్వేల్ పట్టణంలో వివేకానంద విగ్రహానికి పూలమాల అలంకరించి సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఆయన ఆశయాలతో నేటి యువత ముందుకు వెళ్తూ ఉంది. ఆయన చేసిన మంచి పనులు ఏవైతున్నాయో ఇక్కడ కాకుండా విదేశాలకు వెళ్ళి కూడా అక్కడ చాలామందికి జ్ఞానోదయం తెలిపి మన భారతదేశం గురించి కానీ మన భారత చరిత్ర గురించి కానీ చెప్పడం జరిగింది. కానీ మనం ఇక్కడ ఉండి ఆయన గురించి చాలా వరకు తెలుసుకోవాల్సి ఉంది. ఇంకా తెలుసుకోవడానికి మనం కూడా అందరము కలిసికట్టుగా ఒకరికి ఒకరు ఒకరికి ఒకరుగా పది మందికి తెలిసేలాగా మనం కూడా ముందుకు తీసుకుపోవాలని కోరుతా ఉన్నాను. జై హింద్, జై భారత్.